మార్నింగ్ వాక్ చేయడం వల్ల ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో మీకు తెలుసా? నేను చెప్తాను, ఈ వీడియో పూర్తిగా చూడండి మామ. మార్నింగ్ వాక్ చేయడం వల్ల మీ హార్ట్కి చాలా మంచిది. మార్నింగ్ వాక్ వల్ల క్యాలరీస్ బర్న్ అయ్యి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అలాగే మీకు డయాబెటీస్ వచ్చే అవకాశాలు చాలా తగ్గుతాయి. అలాగే మీ స్లీప్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది మామ. ఇవే కాకుండా మీకు జాయింట్ అండ్ మజిల్ పెయిన్స్ ఏమన్నా ఉంటే తగ్గిపోతాయి మామ. డిప్రెషన్ తగ్గుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది వాకింగ్ వల్ల. అంతేకాదు మామ, మార్నింగ్ వాక్ వల్ల బ్లడ్ ప్రెషర్ బూస్ట్ అయ్యి మీ స్కిన్ కూడా మంచి గ్లో వస్తుంది మామ. కాబట్టి మార్నింగ్ వాక్ తప్పకుండా చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మామ. అలాగే వాకింగే చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి ఈ వీడియో. మీకు కనుక రోడ్డు పైన ఇలాంటి ఒక ఆబ్జెక్ట్ కనబడితే మాత్రం అలా వెళ్తున్నప్పుడు దాన్ని ఆపడానికి మాత్రం ట్రై చేయకండి మామ. ఎందుకంటే అది ఒక పది ట్రక్కుల కంటే బరువు ఉంటుంది. అది ఆపడానికి ట్రై చేస్తే అది మీ మీదకి వెళ్ళిపోతుంది మామ. ఇలాంటివి ఎప్పుడన్నా కనిపించినాయి అంటే ఎంత దూరం ఉంటే అంత మంచిది. నేను ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు మామ. ఎందుకంటే ఒక చిన్న తప్పిదం కూడా ట్రక్ మొత్తాన్ని మింగేస్తుంది మామ. దీనిని అన్సీల్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు మామ. ఒకవేళ కొంచెం తప్పైనా సరే ఆ స్టీల్ కాయిల్ కింద పడి చనిపోవడం తప్ప ఇంకో దారి ఉండదు. టీవీ యాడ్స్లో ఎంత రియాలిటీ ఉందో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నెంబర్ వన్ ఏంటంటే కోకా కోలా ఇట్లా పొంగడానికి అట్లా పైప్ పెట్టి బ్లో చేస్తారు మామ. నెంబర్ టూ వచ్చేసి పిజ్జా ఇలా స్టిక్కీగా మనకు అట్రాక్టివ్గా రావడం కోసం దానిపైన చీజ్ వేసి హాట్ ఎయిర్ గన్ తోటి హీట్ చేస్తారు మామ. దానివల్ల పిజ్జా అనేది ఇలా తీయగానే స్టిక్కీగా అట్రాక్టివ్గా కనబడుతుంది. నెంబర్ త్రీ వచ్చేసి కార్ యాడ్స్ కోసం అని చెప్పేసి ఇలా టాయ్ కార్ తోటి వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు మామ. వాటినే మనకు రియలిస్టిక్గా చూపిస్తారు మామ. మీరు మీ ప్రాణాలను కాపాడుకునే ఫ్యాక్ట్స్ చెప్తా మీకోసం. నార్మల్గా మనందరికీ పొటాటో కర్రీ అంటే ఇష్టమే ఉంటుంది మామ. కానీ ఈ పొటాటోస్ కొన్ని గ్రీన్ కలర్ ఉండడం చూస్తూ ఉంటాం మనము. అలా గ్రీన్ కలర్ ఉండడం ఎంత డేంజరస్ మీకు తెలుసా? చెప్తా వినండి జాగ్రత్తగా. పొటాటో లోపల సొలనిన్ అనే ఒక టాక్సిక్ మెటీరియల్ ఉంటుంది మామ. అది పెరగడం వల్ల పొటాటో అనేది గ్రీన్ కలర్లోకి మారడం జరుగుతుంది. అది తిన్నప్పుడు మనకు హెవీ స్టమక్ పెయిన్, కానీ కొన్నిసార్లు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవి మన పేరెంట్స్కి చాలా బాగా తెలుసు. సహజంగా ఎవరైనా మిస్టేక్లో నీటిలో పడ్డప్పుడు వారిని కాపాడడం జరుగుతుంది. వారిని కాపాడిన తర్వాత వాళ్ళ పొట్టలో ఉన్న నీళ్లను ప్రెస్ చేసిన తర్వాత వాళ్ళు లేచి నిల్చుంటారు. అలా అని చెప్పేసి వాళ్ళు బాగున్నట్టు కాదు అర్థం. వాళ్ళు లేచి నిల్చున్నా సరే వాళ్ళ కడుపులో నీళ్లు అలాగే మిగిలిపోయి ఉంటాయి. అందుకే వాళ్ళని హాస్పిటల్కి తీసుకోవాలి, లేదంటే చనిపోయే అవకాశాలు ఉంటాయి.